VEGHA 9 NEWS కి స్వాగతం. విజయనగరం జిల్లా వంగర మండలం వంగర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సోషల్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న కాంబోతుల రమణపై పిజ్ఆర్ఎస్లో వచ్చిన పిర్యాదు మేరకు చీపురుపల్లి డిప్యూటీ DEO KV Ramana శుక్రవారం విచారణ చేపట్టారు. ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఉంటూ బాష్యం స్కూల్లో విద్యార్థుల్ని చేర్చాలని సామాజిక మాధ్యమాల్లో సందేశాలు పంపడంపై రేగిడి ఆముదాలవలస శిర్లాం గ్రామానికి చెందిన మజ్జి శ్రీనివాసరావు గ్రీవెన్స్లో ఇచ్చిన పిర్యాదు మేరకు విచారణ జరిగింది. ఇవే కాకుండా ఈ ఉపాధ్యాయుడు ప్రభుత్వ జీతం తీసుకుంటూ వంగరలో పోలీస్ స్టేషన్ ఎదురుగా కొండపోరంపోకు ప్రభుత్వ భూమి ఆక్రమించి 3 షాపులు నిర్మించారని, వంగరలో శ్రీ వెంకటేశ్వర HP gas rice మిల్లులు నడుపుతూ ఒక వ్యాపారవేత్తగా మారాడని పిర్యాదుదారుడు శ్రీనివాసరావు ఆరోపించారు. అయితే ఆయనపై తక్షణమే చర్యలు తీసుకోవాలని బాధితులు మీడియా ముందు వాపోయారు.
అసలు దేవకోట నుంచి ఇక్కడికి వచ్చాం. వస్తే ఇక్కడ ఇది మతలబ్ చేసి మమ్మల్ని లోరు కట్టేసి ఇవన్నీ చేసి ఈ భూమి వాళ్ళు 2 చెట్లు ఫస్ట్ ఉండి 2 చెట్లకి 4 చెట్లు చేసుకుంటారు ఇప్పుడు. అయితే మేము ఎందులో పడి సవ్వాలి సార్?
ఎక్కడ ప్లేస్ అది?
ఇదే ట్యాండ్ లైన్ సార్, రెండు చూపెడతాం.
రెండు చూపెడతాం అక్కడికి.
ఇదండి సార్ మాకు ఇచ్చింది నాయుడు గారు, వాసనాయుడు గారు, వాళ్ళ అన్నయ్య గారు ఇచ్చిన డాక్యుమెంట్ ఇది.
మొత్తం వార్డు మెంబర్ల సంతకాలు, గ్రామ సర్పంచ్ స్టాంపు అన్నీ ఉన్నాయి సార్.
అన్నీ ఉన్నాయి సార్. ఇవన్నీ ఉంటూనే మమ్మల్ని ఆక్రమించారు సార్. ఇది ఆక్రమించుకొని మమ్మల్ని అన్యాయంగా దోసుకుంటాను సార్. ఇది
సార్ మీరు రాసిన అడ్మిషన్ రాసిమని అన్నావు, నేను సంతకం పెడతాను కాదని అన్నావు. ఇప్పుడు నేను ఇంకేం చెప్పగలను, దానికి ఇంకేముంది? మధ్య శ్రీనివాసరావు పెట్టినటువంటి గ్రీవెన్స్కి ఎంక్వైరీ చేయడానికి వచ్చాం సార్. ఉభయలో కూడా తెలుసు జరిగింది. ఆయన ఒక స్కూల్కి రికమెండ్ చేస్తున్నట్లు ఒక మెసేజ్ చూపించారు. ఆ మెసేజ్ గురించి రమణ మాస్టర్ అడగగానే ఆయన నేను ఏదో అది పొరపాటు ఎక్కడ జరిగింది సార్, అది నేను పంపించలేదు, అది పొరపాటు జరిగింది, ఇక నుంచి నేను ఆ సెల్ కూడా ఎవరికి ఇవ్వకూడదని అనుకుని దీన్ని బట్టి నిర్ణయం తీసుకుంటున్నాను, నేను ఎవరు పంపించారో కూడా నాకు ఐడియా లేదని చెప్పారు అతను. సో ఆయన విషయాన్ని ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది, శ్రీనివాసరావు గారు ఎదురుగా కూడా మాట్లాడడం జరిగింది ఈ విషయాలన్నీ కూడా. సార్ ఇక నుంచి ఏదైనా జరగకుండా ఉంటే మాకు అది సంతోషం సార్ అని ఆయన కూడా చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ ఆయనేమో అదే రాసి రిటర్న్గా ఉభయల దగ్గర తీసుకుందాం అనుకున్నాం. శ్రీనివాసరావు గారు కూడా రాసిస్తానని చెప్పారు. ఇప్పుడు ఏమో నేను ఇవ్వలేనండి, తర్వాత మేము మాట్లాడిన తర్వాత ఇస్తానండి అని అన్నారు. కాబట్టి ఎంక్వైరీ మేము క్లోజ్ చేసుకుని మేము వెళ్ళిపోతాం సార్. స్కూల్కి పిల్లలకి బస్సు ఏర్పాటు చేస్తానని ఒక మెసేజ్ ఇచ్చారండి. ఆ మెసేజ్ ఇవ్వండి సార్.
బతకడానికి కూడా మాకు ఇక్కడ మా ఏంటంటే ఏదో తాగి సవ్వాలి సార్. మా పరిస్థితులు అలా చేస్తారు ఇక్కడ. ఏదో ఒక
ఏటైంది?
క్లియర్ చెప్పు, క్లియర్ చెప్పు మ్యాటర్.
ఫస్ట్ మన వాసనాయుడు గారు వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి కూడా చిన్న సైట్ ట్యాండ్లో కొనుక్కున్నాం సార్. అది కొనుక్కుంటే అది మాది అనుకుని ఇంకొక వ్యక్తి తీసుకొని వీళ్ళకి అమ్మేస్తారని చెప్పాడు. ఆ అమ్మినోడే వాసనాయుడు వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి. అయితే ఇద్దరికి ఎలాగండి వ్యాపారం అవుతుంది దీని కాగితాలు ఉంటుండగా? మళ్ళీ రమణ మేస్త్రి ఇది కొనేసి కట్టేశాడు సార్. అది మేము అందరూ పడి సవ్వాలా, ఇప్పుడు ఏడు చేయాలో చెప్పండి సార్. మా ఫ్యామిలీతో మేము ఏది చచ్చిపోవాలా, మాకేదైనా ఆయన చెప్తారా? ఇక్కడ పెద్దలు ఎవరు పట్టించుకోలేదు. ఇది ఒక మాస్టర్ అంటే తల్లిదండ్రితో ఆధారం అండి. తెలియనోడికి ఏంటంటే ఒక దారి నీడ చూపెడతారండి. అన్నీ ఇతడే ఒక జాబ్ చేసి నంపలి జాబ్ చేసుకోవాలి, రాజకీయం చేసి ఇలా దోచుకోవడం అది పద్ధత చెప్పండి సార్. మా అందరం ఇప్పుడు పిల్ల మేకతో సావడానికి ఉన్నాం. ఏ ఊరు వెళ్ళా ఇప్పుడు కొనలేం, లచ్చలకు లచ్చలు పెరిగిపోయినాయి. చిన్నది ఏదో కట్టుకుంతమంది ఇలా దోపిడీ చేసి తీసుకుపోయారు. ఇక్కడ పెద్దలు ఎంతమంది ఉన్నారు, ఒక్కడ మా పక్క న్యాయం చేయకుంటాను. దీనికి ఏం చేయాలో చెప్పండి సార్.
ఫ్యామిలీ మొత్తం చచ్చిపోమంటారు, మాకు ఏదో న్యాయం చేస్తారా?
మేము ఏదో చచ్చిపోతాం, అక్కడికి ఆ సైట్ కాడికి వెళ్ళి చచ్చిపోతాం.
ఈ మెసేజ్ మీద ఎంక్వైరీకి వచ్చి ఆయన అన్నారు, ఇది నా ఫోన్ నుంచి వెళ్ళింది కానీ అది ఆ రోజు మరి నేనేదో పంపించలేదు సార్, ఇది నా ఫోన్ విషయంలో కూడా నేను జాగ్రత్త తీసుకోవాలని ఆయన ఎవరికి కూడా ఇంకా నా ఫోన్ ఎవరికి ఇవ్వకూడదు అని ఆయన తెలియజేయడం జరిగింది. సో ఆయన కూడా సాటిస్ఫై అయ్యారు, శ్రీనివాసరావు గారు కూడా సాటిస్ఫై అయ్యారు. ఈ ఒక తప్పుకి ఫోన్లు క్షమిద్దామనండి అని ఆయన అంగీకరించారు. కానీ తదుపరి కొంతసేపు పోయిన తర్వాత నేను సంతకం పెట్టి రిటర్న్గా రాసి ఇవ్వనని అతను తెలియజేశారండి. Okay, thank you sir.